Hi friends, good morning. చూడండి, మనం గార్డెన్ మెయింటైన్ చేయాలంటే చాలా చాలా కష్టపడాలి. అంటే ఇష్టంతో చేస్తున్నాం కాబట్టి కష్టం అనిపించదు. ఇలా మనము వండుకున్నటువంటి ఎగ్స్, ఏమంటారు వీటిని, ఎగ్ షెల్స్ని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాం. అయితే బాయిల్ చేసిన ఎగ్స్ షెల్స్ మనకు అంత యూజ్ అవ్వదు. యూజ్ అవ్వదు అంటే కిచెన్ కంపోస్ట్లో వేసుకోవచ్చు, కాకపోతే ఇది మాత్రం చాలా మంచిది. అంటే ఇవి ఆమ్లెట్లు వేసినాయి, మామూలుగా కొట్టి పోసుకున్నాయి, కర్రీ చేసుకుంటాం కదా, అలా చేసిన వాటిని అంతా ఇలా స్టోర్ చేసి పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. చక్కగా గ్రైండ్ చేసుకుంటే అది మనం మట్టిలో కలుపుకొని మొక్కలకి, కొత్తగా మొక్కలు పెట్టేటప్పుడు మట్టిలో కలుపుకోవచ్చు. లేదంటే ఆల్రెడీ ఉన్న మొక్కలకి కొంచెం తవ్వి ఇది ఒక స్పూను 2 స్పూన్లు అంటే మన మొక్కను కుండీని సైజుని బట్టి అలా వేసుకుంటూ వెళ్తే మంచి రిచ్ పొటాషియం అంటారు చూడండి, అది మొక్కలకి అంది చక్కగా ఎదుగుతాయి. పువ్వులు పూయడం, కాయలు కాయడం చాలా బాగుంటుంది. ఇలా వేస్ట్ చేయకుండా స్టోర్ చేసి పెట్టుకొని నేను ఎప్పుడో నాకు క్వాంటిటీ అయ్యింది బాగానే అయినాయి అనుకునే టైంలో చేసేస్తాను. ఇప్పటికీ ఈ 15 రోజులు నెల రోజులు అయినట్టుంది, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, అసలు మనము ఏది వేస్ట్ చేయలేము. మన ఇంట్లో వెళ్ళినటువంటి కిచెన్లో కూరగాయల తొక్కలు, పళ్ళ తొక్కలు, పిల్లలు తినగా పడేసేటి ముక్కలు వక్కలు అన్నీ ఏవి వేస్ట్ కావు. చివరికి మిగిలినటువంటి అన్నము, సాంబారు, పల్లి చట్నీ, ఇలా ఏది వేస్ట్ కాదు. ప్రతి ఒక్కటి మొక్కలకి యూజ్ చేసుకోవచ్చు. ఆర్గానిక్గా పండిస్తున్నాం కాబట్టి మనం ఇలాంటివన్నీ యూజ్ చేసుకోవచ్చు. Okay friends, bye. చూడండి, ఇలా అయితే మనకు మట్టిలో పూర్తిగా కలిసిపోద్ది. ఓకేనా?